Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood యాంకర్లలో శ్రీముఖి కూడా ఒకరని చెప్పాలి. తన అందం అలాగే వాక్చాతుర్యంతో టాలీవుడ్ లో స్టార్ యాంకర్ గా కొనసాగుతున్నారు శ్రీముఖి. ఇక Telugu reality show Bigg Boss లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు శ్రీముఖి. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన జులై సినిమాలో, అలాగే రామ్ పోతినేని హీరోగా నటించిన నేను శైలజ సినిమాలో కూడా సోదరిగా నటించి మెప్పించారు. ఇక తాజాగా మెగాస్టార్ చిరంజీవి నటించిన భోలే శంకర్ సినిమాలో కూడా నటించి మెప్పించారు. ఇక ప్రేమ ఇష్క్ కాదలని సినిమాలో హీరోయిన్ గా నటించారు. ఇక ఇదిలా ఉంటే బుల్లితెరపై కూడా పలు షోలకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అయితే ప్రస్తుతం నీతోనే డాన్స్ షోకు యాంకర్ గా చేస్తున్నారు. ఇదిలా ఉంటే మే 10న శ్రీముఖి పుట్టినరోజు. అంతేకాదు అదే రోజున వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు కూడా కావడం విశేషం. దీంతో శ్రీముఖి అలాగే వాళ్ళ అమ్మగారు కూడా కలిసి దేవునికి ప్రార్థించి ఆ తర్వాత కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త వైరల్ అవుతుంది. ఇది చూసిన అభిమానులు happy birthday both of you అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.